స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక పవనాలు బలంగా వీస్తాయని ప్రతిపక్షాలు చాలా బలంగా నమ్ముతుంటే అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా బిందాస్గా కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా A I C C chief Mallikarjun Kharge Hyderabad meeting ద్వారా ఇచ్చిన సందేశం జిల్లా హస్తం పార్టీ నాయకుల్లో సరికొత్త జోష్ నింపింది. ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా పెద్దగా బెంగపడాల్సిన అవసరం ఏం లేదని అంతా హైకమాండ్ చూసుకుంటుందంటున్న ధీమాతో కాంగ్రెస్ నేతలు కాలర్ ఎగరేస్తున్నారు. ఇంతకీ కాంగ్రెస్ నాయకులు లోకల్ బాడీ ఎన్నికల విషయాన్ని ఎందుకు లైట్ తీసుకుంటున్నారు? ఖర్గే చేసిన కనికట్టేంటి? రాష్ట్ర నాయకులకు కాంగ్రెస్ చీఫ్ ఇచ్చిన సీక్రెట్ మెసేజ్ ఏంటి?
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో కాంగ్రెస్ తరపున నిర్వహించిన మీటింగ్కు హాజరవడానికి హైదరాబాద్ వచ్చిన కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే అసలు అజెండా వేరే ఉందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఫార్ములాపై చర్చించే ఉద్దేశంతో ఖర్గే హైదరాబాద్ వచ్చారని, తెలంగాణకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలతో ఇదే విషయంపై ఆయన మంతనాలు జరిపారని సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ నినాదంతో ప్రజల్లోకి వెళ్లాలనే అంశంపై ఖర్గే ప్రశ్నించినప్పుడు కొందరు ఎమ్మెల్యేలు సమాధానమిస్తూ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్న అసంతృప్తి కొన్ని వర్గాల్లో ఉందనే విషయాన్ని ప్రస్తావించారని తెలుస్తోంది. ఈ పరిస్థితిని ఎలా అధిగమిస్తారని ఖర్గే సీఎం రేవంత్తో పాటు మంత్రులు, పీసీసీ చీఫ్ను ఆరా తీశారని కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఎన్నికల్లో వచ్చే ఫలితాల గురించి ఆలోచిస్తే టెన్షన్ పెరగడం తప్ప ప్రయోజనం ఉండదని, ఫలితాల తర్వాత జరగబోయే రాజకీయంపై తాము దృష్టి పెట్టామని ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రి ఖర్గేకు భరోసా ఇచ్చారని సమాచారం. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై మొక్కుబడి సందేశం ఇచ్చి ఎన్నికలైన తర్వాత మంత్రులు ఏ రకంగా ఆపరేషన్ ఆకర్ష్పై ఫోకస్ చేయడంపై దిశానిర్దేశం చేయాలని ఆ మంత్రి ఖర్గేను కోరినట్లు తెలుస్తోంది. రాజకీయం అన్న తర్వాత అన్ని మార్గాలకు సిద్ధపడాలని, ఎన్నికల ఫలితాలు ఆశించిన రీతిలో లేకపోతే ప్రత్యామ్నాయంగా ఆపరేషన్ ఆకర్ష్ను ఎలా అమలు చేస్తారనే విషయాన్ని మంత్రులతో ఖర్గే అడిగి తెలుసుకున్నారట. ఈ కీలకమైన సమావేశం సారాంశం ఏమిటంటే, మంత్రులు కొందరు పలుకుబడి ఉన్న ఎమ్మెల్యేలను సెలెక్ట్ చేసి వారికి జిల్లాల వారీగా బీఆర్ఎస్ తరపున గెలిచిన అభ్యర్థులను ఎరవేసి వారికి కాంగ్రెస్ కండువా కప్పించే బాధ్యతను ఖర్గే అప్పజెప్పారని గాంధీభవన్లో చర్చ జరుగుతోంది. ప్రభుత్వ వ్యతిరేకతను తట్టుకొని గెలవడం కష్టం, కానీ ఇలా ఇతర పార్టీలో గెలిచిన వారికి గాలం వేసే ఆటంటే తమకు చాలా సరదా అంటూ ఇద్దరు ముగ్గురు మంత్రులు తాము రెడీ అంటూ కాలు దువ్వారని సమాచారం. కొందరు మంత్రులైతే తమకు కేటాయించిన శాఖల వల్ల ప్రయోజనం లేదని, తాము ఇతర పార్టీ అభ్యర్థులను ఆకర్షించడానికి తగిన వనరులు లేవని వాపోయారట. దానిపై కొందరు సీనియర్ మంత్రులు స్పందిస్తూ అసలు మంత్రి పదవి ఇస్తే చాలని చాలా మంది క్యూలో ఉన్నారని కౌంటర్ ఇచ్చారట. ఈ సందర్భంగా మల్లికార్జున ఖర్గే జోక్యం చేసుకుని ఎన్నికల్లోనూ గెలిపించలేక గెలిచిన అభ్యర్థుల్ని ఆకట్టుకోలేకపోయిన వారు మంత్రులుగా ఉండే అర్హత కోల్పోతారని, వారి స్థానంలో కొత్త వారిని నియమించాల్సి వస్తుందని ఫినిషింగ్ టచ్ ఇచ్చారట.
మొత్తం మీద షార్ట్ కట్ లో స్థానిక ఎన్నికల ఫలితాలను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు కాంగ్రెస్ మాస్టర్ స్కెచ్ వేసిందనే విషయం బయటపడింది. మరి హస్తం వ్యూహాన్ని బీఆర్ఎస్ ఎలా ఎదుర్కొంటుందో చూడాలి.